నమస్తే, welcome to democracy media. Telangana రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం తర్వాత మరో ఉద్యమం బలపడుతుంది అని అంటే ఇట్లాంటి అరెస్టులు కావచ్చు, కొన్ని పాటలు కావచ్చు వింటూ ఉంటే అర్థమవుతూ ఉంది. ఈ మధ్య కాలంలో మార్వాడి గల్లీలో జరిగినటువంటి దాడి తర్వాత అనేక మంది ఉద్యమిస్తూ ఉన్నారు. మార్వాడి గోబ్యాక్ అనే నినాదం బలంగా వినిపిస్తూ ఉంది. దాంట్లో భాగంగానే goreti ramesh గారు పాడినటువంటి పాట ఈరోజు చర్చగా మారి అరెస్టుకు కూడా దారితీసింది. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అరెస్ట్ తర్వాత ఇంటికి రావడం జరిగింది. అన్న నమస్తే.
అన్న నమస్తే.
అన్న చెప్పు, ఎట్లా అంటే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ముఖ్య కారణం ఏం చెప్తా ఉన్నారు? నిజంగా పాటే కారణం అనుకోవచ్చా, లేదంటే ఇంకా దాని వెనక ఏమైనా శక్తులు పనిచేస్తున్నాయి అనుకోవచ్చా?
100% పాటనే <clears throat> ప్రభావితం చేసింది.
ఓకే
ఆ పాట వెనకాల ఉన్నటువంటి అరాచక శక్తులు ఖచ్చితంగా ప్రేరేపించి నన్ను అరెస్ట్ చేయడానికి దారితీసింది.
ఓకే. మరి మార్వాడల మీద పాట పాడాలన్న ఆలోచన నీకు ఎవరు ఇచ్చారు? ఎవరు ప్రేరేపిస్తే నువ్వు పాడిన పాట అసలు?
భారతదేశ చరిత్రలో ఎక్కడ తీసుకున్నా కానీ, మనం ఎగ్జాంపుల్ మహారాష్ట్ర తీసుకుంటే అక్కడ రాజ్ ఠాక్రే ఉద్యమం కావచ్చు, దాని తర్వాత తెలంగాణలో ఒక 5-6 సంవత్సరాలుగా మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం చాలా బలంగా వినిపిస్తుంది.
ఓకే
ఈ మధ్యకాలంలో సికింద్రాబాద్లో మోండా మార్కెట్లో మార్వాడీసు రోడ్డు మధ్యలో కారు పెడితే కారు దియ్యి అన్న పాపానికి ఒక దళితుణ్ణి ఈ రాష్ట్రంలో తీవ్రంగా కొట్టి చాలా దారుణంగా దాడి చేసిన సంఘటన నన్ను చాలా కలిసివేసింది.
ఓకే
కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మార్వాడీస్ గో బ్యాక్ అనే నినాదం ఇక్కడ ఉన్నటువంటి నార్త్ ఇండియాకి వెళ్ళి ఇక్కడ వలస వచ్చినటువంటి వాళ్ళు సౌత్ ఇండియా మీ పెత్తనం ఏందనేది నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటాం. ఆ సందర్భంలోనే పాట పాడాల్సిన అవసరం వచ్చింది.
ఓకే. అంటే మిమ్మల్ని అరెస్టు గల ముఖ్య కారణం ఏం చెప్పారు పోలీసులు?
అరెస్టు గల కారణం ఏంటంటే మీరు మార్వాడీల మీద పాట పాడినందుకు మాత్రమే అరెస్ట్ చేసినాం అనేది ఈరోజు నేను పోలీస్ స్టేషన్కి ఎస్ఓటి పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత తెలిసిన విషయం.
ఓకే. అంటే వెనకడు వేస్తూ ఉన్నారా మరి ఇప్పుడు?
వెనుకడుగు వేసే ప్రసక్తి ఏం లేదు. పాటను ప్రశ్నించాలనో పాటను బంధించాలనో చూస్తే ఈ తెలంగాణలో చలిసీమ లేకమై ఏనుగును కట్టేసినట్టు ఈ తెలంగాణ ఉద్యమం తర్వాత పాటనే తెలంగాణ, తెలంగాణనే పాట. ఇక్కడ పాటకు జీవం పోసినటువంటి తెలంగాణలో ఇది ఒక పోరాటాల గడ్డ, ఇది విప్లవాలను కన్నగడ్డ.
ఓకే
ఇక్కడ పాట ఆగుతుంది అనేది మాత్రం అబద్ధం. ఇది ఒక్క పాటతోటి మీరు అరెస్ట్ చేసి గొంతు మూయాలనుకుంటే 100 పాటలు పుట్టుకొస్తాయని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా.
ఓకే. ఈ మధ్య కాలంలో మార్వాడీల పైన మాట్లాడుతున్నటువంటి రమేష్ కావచ్చు, అటు తెలంగాణ శ్యామ్ కావచ్చు, అటు బెదిరింపు కాళ్ళు రావడం, కొడతామని చెప్పేసి చంపేస్తామని చెప్పేసి బెదిరడం, ఇవన్నీ చూస్తూ ఉంటే మరి ఎందుకు మనకి ఈ ఉద్యమం, ఎందుకు మనకి ఏం అవసరం అని చెప్పేసి అనుకుంటలేదు. ఇంటికాడ చూస్తే కుటుంబ పరిస్థితులు చూసుకున్నా, ప్రెగ్నెంట్గా మీ వైఫ్ ఉండడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఎందుకు ఇవన్నీ పోరాటం?
పోరాటం అనేది మనం ఒక్కరం చేసేది కాదు, ఒక్కరితోటి ఆగేది కాదు, ఒక్కరితోటి మొదలయ్యేది కాదు.
ఓకే.
బాబాసాహెబ్ అంబేద్కర్ నాకెందుకు అని అనుకుంటే తన 5 మంది పిల్లల్ని ఎందుకు చంపుకుంటాడు, తన భార్యను ఎందుకు చంపుకుంటాడు, ఈ దేశం కోసం ఎందుకు ఆయన జీవితాన్ని సాక్రిఫై చేస్తాడు? కారల్ మార్క్స్ తీసుకున్నా, చేగువేరా తీసుకున్నా, ఇక్కడ ఎవరైనా సరే బాబాసాహెబ్ అంబేద్కరు, మాన్యవర్ కాన్సీరామ్ గారు, దాని తర్వాత ఎంతోమంది మేధావులు, ఎంతోమంది ఉద్యమకారులు త్యాగం చేస్తే తప్ప ఇక్కడ ఏదో ఒక ఉద్యమం బలపడదు, మన విముక్తి జరగదు. కాబట్టి ఖచ్చితంగా ఎవరో ఒకరు ముందడుగు వేయాలి. కాబట్టి ఆ ముందడుగు 5-6 సంవత్సరాలకెళ్ళి నడుస్తూ ఉంది. కాబట్టి దాన్ని నేను ప్రజల్ని చైతన్యం చేయడం కోసం సాంస్కృతికంగా నా పాటని ఆయుధంగా వాడిన.
ఓకే.
ఆ పాట ఖచ్చితంగా ఒకరోజు నేను ఫేస్బుక్ ఇన్స్టాలో పెడితే 24 అవర్స్లో అది 5 లక్షల వ్యూస్ వెళ్ళింది. ఆ పాటతోటే తెలంగాణ సమాజంలో ఒక అలజడి మొదలైంది.
ఓకే.
కాబట్టి ఈరోజు నా అరెస్టు కూడా ఆ పాటే కారణమైంది.
అంటే మీ పాట కింద వచ్చిన కొన్ని కామెంట్లు నేను అడిగే ప్రయత్నం చేస్తా. గతంలో ముస్లింల దుకాణాల పైన మాట్లాడినటువంటి ఈ వ్యక్తులు ఎందుకు మార్వాడీల పైన పడుతున్నారని చెప్పేసి కొంతమంది అందులో కామెంట్ పెడతా ఉన్నారు. వాళ్ళకి ఏం చెప్తారు మరి?
వాళ్ళ కామెంట్ పెట్టిన వాళ్ళకి నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఈ దేశానికి రోహింగ్యాలు వచ్చినా బంగ్లాదేశ్కి వెళ్ళి వలస వచ్చినా వాళ్ళంతా ఈ దేశ మూలవాసులే. ఇక్కడ మేము ప్రశ్నించేది ఏంటంటే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎవడెక్కడ బతికే అధికారం అందరికీ ఉంది, అందరికీ ఆ స్వేచ్ఛ ఉంది. మేము ఇక్కడ ప్రశ్నించేది ఏంటంటే మా తెలంగాణలో ఉన్నటువంటి బతుకమ్మను కానీ బోనాలను కానీ వీటి మా తెలంగాణ సంస్కృతిని అంతా విధ్వంసం చేసి దాండియా పేరు మీద ఈరోజు తెలంగాణ మొత్తం తెలంగాణ సంస్కృతిని మొత్తం విధ్వంసం చేసి వాళ్ళ సంస్కృతిని మొత్తం మనకు అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారు. చిన్న చిన్న ఊర్లకు తోవలేని ఊర్లలో కూడా పోయి ఇలా మార్వాడీసు చిన్న చిన్న కొట్లు పెట్టేసి ఇలా మిక్సర్ బండి, సమోసాలు, జిలేబీల బండి పేరు మీద ఎంతో ఊర్లకు పోయేసి మొత్తం వాళ్ళ వ్యాపారాన్ని పెద్ద పెద్ద చేసుకున్న సందర్భాలు. ఇక్కడ ఉన్నటువంటి కోమటోళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి హిందువులకు చెప్పబడుతున్న అందరు కావచ్చు, ఇక్కడ కోమటోళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు చిన్న చిన్న కొట్లు పెట్టుకుంటే కూడా వాళ్ళ పుట్ట మీద కొట్టి వీళ్ళు ఇలా డీమార్ట్ల పేరు మీద, సూపర్ మార్కెట్ల పేరు మీద ఈ తెలంగాణ సంపదను మొత్తం దోచుకొని విధ్వంసం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద యుద్ధం చేయాలని అనుకున్నాం. కాబట్టి ఆ క్రమంలోనే పాడిన పాట ఇది.
ఓకేనా. ఇటువైపు చూసుకుంటే వాళ్ళకి ఇక్కడ షెల్టర్ ఇస్తుంది తెలంగాణ వాసులే. వాళ్ళకు కిరాయిలకు మనోళ్ళే ఇస్తారు, మనోళ్ళే అక్కడ చూస్తూ ఉన్నారు. రాజకీయంగా కూడా బలమైన అండా ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకేం చెప్తారు మరి?
ఇక్కడ రాజకీయంగా అండ ఉన్నా వాళ్ళు ఇక్కడ బతికినా ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే వాళ్ళు షెల్టర్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళకు ఆర్థికంగా బలపడి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వాలే ఎన్నుకుండి నడిపిస్తున్నారు. కాబట్టి ప్రభుత్వాలకు కావాల్సిన డబ్బే కాబట్టి ప్రభుత్వాలే ఎన్నుకుండి నడిపిస్తున్నారని మాత్రం ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా.
ఓకే, ఫైనల్గా ఇది కొనసాగుతుందా లేదంటే అయిపోతుందా?
ఒక ఉద్యమం ఒక goreti ramesh ఆగిపోతానో లేకుంటే goreti ramesh పాట ఆగిపోతానో ఈ ఉద్యమం ఆగదు. goreti ramesh లాంటి వాళ్ళు 100 మంది పుట్టుకొస్తారు, వందల పాటలు పుట్టుకొస్తాయి. తెలంగాణ సమాజం మొత్తం ఏకమైన నాడు ఎంతమంది goreti rameshను ఆపుతారనేది కూడా నేను అడుగుతా ఉన్నా.
ఓకేనా, thank you.
Thank you అన్న.